దొంగతనంగా కళ్ళు మూసుకుని పాలు తాగినంత మాత్రాన ఈ లోకం చూడలేదు ఈ సమాజం చూడలేదు అనుకుంటే దాని పిచ్చితనం పిల్లి పిచ్చితనం అది చంద్రబాబు నాయుడు ఎందుకు ఈ కొనుగోళ్లు డ్రామా చేస్తున్నాడు ఈ రాజీనామాలు డ్రామా చేస్తున్నాడు ఈ రాజీనామాల ద్వారా వచ్చేటువంటి ఖాళీల్లో ఏ కృష్ణుని పంపిస్తున్నావు పంపించదమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారు లాగా చంద్రబాబు జన్మలో ఒక్క బీసీని రాజ్యసభకు పంపలా జగన్మోహన్ రెడ్డి గారు నలుగురిని బీసీలని పంపించాడు ఎస్సీని పంపించాడు నువ్వు పంపించు రేపు రెండు ఖాళీ అవుతున్నాయి కదా ఈ ఖాళీల్లో అదే సామాజిక వర్గాలను పంపించు భారత రాజకీయ చరిత్రలో రాజ్యసభ పుట్టిన తర్వాత ఒక మత్స్యకారుడు రాజ్యసభలోకి అడుగు పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయంతో మాత్రమే అడుగు పెట్టాడు నువ్వు పెట్టిచ్చు ఇటువంటిది ఏమన్నా ఒకటి చేయి ఎవరికి తెలీదు నీ రాజీనామాలు నీ కొనుగోళ్లు నీ అమ్మకాలు ఈ తప్పు డ్రామాలు నీకేం ఏం కర్మ కాలిందని నూట అరవై నాలుగు మంది అంతమంది ఉన్నారు కదా ఏం కర్మ కాలింది ఏం కావాలి ఎందుకు ఈ తప్పుడు రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం ఖచ్చితంగా ఇప్పటికి మూడు మాసాలు గడిచిపోతున్నాయి ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చే దాని మీద ఏమాత్రం దృష్టి లేదు కానీ ఈ అమ్మకాలు కొనుగోళ్లు ఈ తప్పుడు రాజకీయాలు కుట్ర రాజ కుట్ర రాజకీయాలు దీని మీద మాత్రమే ప్రత్యేకమైన పరిపాలన మీద దృష్టి లేదు హామీల మీద దృష్టి లేదు ప్రజల బాగోగుల మీద దృష్టి లేదు ఏంటి అంటే ఉన్న మంత్రుల్లో మంట ఒక మంత్రి గారు అయిందానికి దానికి ఏదో ఒకటి వచ్చి వాగటం తప్పితే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు అక్కడ ఆ సంవత్సరం లేదా ఆరేళ్ల పసికందు దగ్గర నుంచి ఐదు పదుల ఆడా మనిషి వరకు కూడా వదలకుండా మాన ప్రాణాలను హరిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంటే దాని శాఖ మంత్రి పట్టించుకున్న పాప అనుభవం రాజకీయాలకు మాత్రం తగుదనమ్మా అని ముందుకు వచ్చేసేసి రోజు అదే పని అసలుద్యోగం మానేసి అసలు ఉద్యోగం ఏంటి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాలి ఆ ఉద్యోగం లేదు సమాచార శాఖ మంత్రి లాగా రోజు ప్రెస్ మీట్లు జగన్మోహన్ రెడ్డి గారిని మనోడు జట్టానీడు జగన్మోహన్ రెడ్డి గారు మనోడంట జట్ట ఎందుకు అంటే అనేది ఎప్పుడు వస్తుంది రెండు వేల పదమూడులో కార్పొరేటర్ టికెట్ ట్రై చేశాం కదా వైసీపీలో విశాఖపట్నంలో కార్పొరేటర్ సీటు కోసం ట్రై చేశాం కదా జగన్ దగ్గర అందుకని మనోడా ఎట్ట మనోడు నోటికి అద్దు పొద్దు శుద్ధి ఉండాలి కదా ఇదివరకులా కాదు కదా గాలితనంగా మాట్లాడటాకి వాళ్ళ మంత్రి కదా మనం పులివెందుల ఎమ్మెల్యే మనోడు ఏ చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కుప్పం ఎమ్మెల్యే కాదేంటి కుప్పం ఎమ్మెల్యేనేగా మనం ఎవరు రెండు వేల పంతొమ్మిదిలో ఊర్లో ఓడిపోయిన అభ్యర్థి కదా కనీసం వాళ్ళ పులేందులు ఎమ్మెల్యేగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో మంత్రులు కూడా ఎట్ట తయారైతే చూస్తున్నా ప్రజల బాగోగులు లేవు ప్రజల బాగోగులు ఎవడు పట్టించుకునే వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఏదైనా ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ జరిగితే బజార్కి ఎక్కి ఇష్టం వచ్చిన మాట్లాడినటువంటి చాలా మంది మంత్రులు ఇవాళ ఉన్న మంత్రులు క్విక్ క్విక్ట్ మంత్రులు ఏంటంటే నేను ఓరిపితే ఫ్యాక్టరీలు మూసేస్తారు మరి అప్పుడన్నా మామూలుగా ఫ్యాక్టరీలు మనసు తెరుచుకుంటారేంటి అప్పుడు అన్నా ఇవాళ వీళ్ళ ప్రజలకి ఏమి చేసేది లేదు ఈ రాష్ట్రానికి చేసేది లేదు జగన్మోహన్ రెడ్డి కాలంలో ఏదైతే ఫ్యాక్టరీలు వచ్చినాయో వాటిని ఓపెనింగ్లు చేసుకోవటం జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టి కొనసాగించుకోవటం అవి మేం చేస్తున్నామని చెప్పి చెప్పుకోవటం తప్పితే ఈ రాష్ట్ర ప్రజల గురించి ఈ రాష్ట్రం గురించి లేదు కానీ ఈ తప్పుడు రాజకీయాలు కొనుగోలు రాజకీయాలు అవి కొని ఏం చేయాలి ఎవరికి పంచాలి ఎవరితో కొనిపించాలి పెట్టుబడి ఎవరితో పెట్టించాలి ఎట సొమ్ము చేసుకోవాలి ఎట ఢిల్లీలో బేరం మాట్లాడుకోవాలి రాజ్యసభ సీట్లు పెంచుకుని ఢిల్లీలో బేరం మాట్లాడుకోవాలి ఈయో పనులకి వీటికి దెప్తే ఏముంది నీ ప్రతి రాజకీయ తప్పుడు ఆలోచనలకి వెనక ఏం జరుగుతుందో ఇవాళ ప్రపంచం అంతా చూస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు తన ఆశయం మేరకు పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనల్ని ఆశయాలని కొనసాగించడం కోసం ఏర్పాటు చేయబడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కష్టం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రజల్లో మమేకమయ్యే ఏకైక లక్షణంతో పార్టీ ఈ అంటే ప్రభుత్వం ఏర్పాటు చేయని లేదా ప్రభుత్వ ప్రతిపక్షం అరవై ఏడు ఎమ్మెల్యేలతో ప్రతిపక్షంలో ఉండి ఏదున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడినా లేచినా జగన్తోనే అది ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకునే ఈ పార్టీ ఈ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు నికార్సైన కార్యకర్తలు ఇరవై తొమ్మిదిలో ఈ కూటమి ప్రభుత్వాన్ని కోక్కటి వేళతో సహా లేపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేదాన్ని ఖచ్చితంగా జరుగుతుంది మీరు ఎన్ని ఎంతమందిని కొనుక్కెళ్ళినా ఎంతమందితో చేతులు మార్పించి ఆ మనుషులకి ఈ పదవులు అప్పచెప్పినా చూద్దాం ఇద్దరు బీసీలతోనూ రాజీనామా చేయించావు చంద్రబాబు నాయుడు గారు ఈ ఇద్దరితో రేపు ఎవరిని ఎక్కిస్తావు సతీషు రాజేష్ ఎవరాళ్ళు ఈ రాజీనామాలు వెనక ఏవేం చేతులు మారిని ఎంత మారిని ప్రతి విలేకరికి తెలుసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విలేకరికి ఢిల్లీలో ఉన్న విలేకరులకు కూడా తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అలవాటైన ఈ అమ్మకం కొనుగోళ్లలో ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వేసమెత్తు కూడా మానసికంగా స్థైర్యాన్ని కొన్న తీయలేవనేది ఇది హెచ్చరికగా చెప్తున్నాం అదే మనుషులకి మేము పదవి ఇచ్చాం అదే వాళ్ళతోనే రిజైన్ చేయించి వాళ్ళతోనే ఇచ్చాం లేదు ఎమ్మెల్యేలను తీసుకున్నాం తీసుకునే లెక్క అయితే మొత్తం అంతా వచ్చేసేవాళ్ళు కదా తీసుకునే లెక్క అయితే మొత్తం అంతా వచ్చేవాళ్ళు కదా ఐదు ఐదుగుర్తు ఎందుకు వదులుతాం అంటున్నా బ్యారం మొదలైతే ఐదుగురు వదులుతారా ఐదుగురుతు వదలం కదా వాళ్ళు మేము అక్కడ ఉండలేం బాబు అని వచ్చారు నేను అదే చెప్తున్నానండి నేనేం చెప్తున్నానంటే నువ్వు ఏమన్నా చేసుకో నువ్వేమన్నా చేసుకో మీకు తెలుసు మీకు తెలీదా ఈ సతీష్ ఎవరు సతీష్ ఏం మాట్లాడాడు రేపు సతీష్ రాజ్యసభకి నామినేషన్ ఎట్ట వేస్తాడు ఏ పార్టీ తరపున వేస్తాడు ఈ రాజేష్ ఎవడు రాజేష్ రేపు రాజ్యసభకి రేపు వచ్చే బై ఎలక్షన్లో రాజేష్ ఎట్ట వస్తాడు రాజేష్కి ఎందుకు వచ్చాడు ఎలా వచ్చాడు రాజీనామాలకు కారణం ఏంటి మీకే తెలుసు ప్యూర్లీ అంతా కూడా లావాదేవీలు తప్పితే ఇందులో రాజకీయం ఏం లేదని చెప్తున్నాను మా నుంచి వెళ్ళిపోయారు మీరు చెప్తున్నారు ఇప్పుడు నన్ను అడిగారు ఏం జరిగింది మో మోపుదేవి వెంకటరమణ గారికో లేకపోతే బేదామస్తానరావు గారికో ఇక్కడ ఉండలేక వెళ్ళిపోవటానికి ఏముంది అని అడుగుతున్నాను ఇక్కడ లేనిది అధికారం ఒకటేగా ఏం లేదంటే ఇక్కడ అధికారం లేదంతే కదా చెప్పచ్చు నేను చూడని అధికారమా మంది ఎవరన్నా మాట్లాడవచ్చు చూడని అధికారమా అంటే ఎప్పుడు అధికారం అధికారమే కష్టాలు ఊర్చుకుంటాక అందరికీ వయసు పర్మిట్ చేయకపోవచ్చు పరిస్థితులు పర్మిట్ చేయకపోవచ్చు ఒక వయసులో కష్టాలు అనుభవించడానికి ఓర్పు ఉంటుంది ఒక వయసులో అనుభవించడానికి ఓర్పు ఉండదు దాన్ని బట్టి ఉంటాయి చూడని అధికారమా చూసిన అధికారమా అందరూ చూసారు అందరూ చూడంందే ఆ కష్టాలు భరించటాకి